హాయ్, అందరికీ నమస్కారం అండి. Welcome back to Sharath updates YouTube channel. Telangana రాష్ట్రానికి సంబంధించినటువంటి ఆసరా పెన్షన్ అలాగే చేయూత పెన్షన్ గురించి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే మంచి అప్డేట్ అయితే ఇచ్చింది. ఆ సమాచారం తెలుసుకోవాలంటే వీడియో పూర్తి వరకు చూసి వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. రాష్ట్ర ప్రభుత్వం ఆసరా పెన్షన్ పథకంలో అవకతవకలు గుర్తించింది అని వీరిలో కొంతమంది పదవి విరమణ చేసి ప్రభుత్వ ఉద్యోగులు కూడా ఉన్నారు. నిబంధనలను ఉల్లంఘించి 5650 మంది పెన్షన్దారులు డబుల్ పెన్షన్లు పొందుతున్నారని, దీనివల్ల ప్రభుత్వ ఖజానాకు నష్టం వాటిల్లిందని నివేదికలు చెబుతున్నాయి. సంక్షేమ పెన్షన్ పథకం ఆర్థిక దుర్వినియోగం చేస్తున్నట్టు రాష్ట్ర ప్రభుత్వం ఖజానాపై తీవ్ర ప్రభావం చూపిందని వర్గాలు చెబుతున్నాయి. ఖమ్మం జిల్లాలో ఈ అనధికారిక చెల్లింపుల కారణంగా 2.50 కోట్ల దుర్వినియోగం జరిగిందని అధికారులు అంచనా వేస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా దుర్వినియోగం గణనీయమైన మొత్తంలో ఉంటుంది. ముఖ్యంగా గుర్తించదగిన కేసులో కొత్తగూడెం జిల్లాకు చెందిన 80 ఏళ్ల వృద్ధురాలు దాసరి మల్లమ్మ ప్రభుత్వం ఆమెకు రికవరీ నోటీసు పంపడంతో వార్తల్లో నిలిచింది. శనివారం Bharat Rashtra Samithi working president KT Rama Rao social మీడియాలో పోస్ట్ చేశారు. మల్లమ్మకు రికవరీ నోటీసు జారీ చేయడం అమానుషమని అభిప్రాయపడ్డారు. అయితే మూలాల ప్రకారం దంతుకూరులో సహాయక నర్సు మిడ్వైఫ్గా పనిచేస్తున్న మల్లమ్మ కుమార్తె దాసరి రాజేశ్వరి 2010లో మరణించింది. ఆమె అవివాహిత కావడంతో ఆమె డిపెండెంట్గా 24,000 పెన్షన్ పొందుతుంది మరియు ఇటీవల సర్వేలో ఆమెకు ఆసరా పెన్షన్ కూడా లభిస్తున్నట్టు తేలింది. తత్ఫలితంగా జూన్ నుంచి ఆమెకు ఆసరా పెన్షన్ నిలిపివేయబడింది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 5650 మంది ప్రభుత్వ ఉద్యోగులు పదవి విరమణ చేసిన తర్వాత పెన్షన్తో పాటు ఆసరా పెన్షన్లు పొందుతున్నారని గ్రామీణ పేదరిక నిర్మూలన సంఘం ఇటీవల నిర్వహించిన ఆడిట్లో తేలింది. వీరిలో 3824 మంది లబ్ధిదారులు మరణించగా 1826 మంది రెండు పెన్షన్లు పొందుతున్నారు. జూన్ 2024 నాటికి ఈ వ్యక్తులకు ఆసరా పెన్షన్ ప్రభుత్వం నిలిపివేసింది. ఖమ్మం మరియు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో 427 మంది వ్యక్తులకు అక్రమంగా డబుల్ పెన్షన్లు పొందుతున్నట్టు తేలింది. రేవంత్ రెడ్డి నేతృత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఆసరా పెన్షన్ను చేయూత పెన్షన్గా మార్చి మరియు అవకతవకలు తనిఖీ చేయడంలో తీవ్రంగా ఉంది. గత ప్రభుత్వ సహాయంతో జరిగిన దుర్వినియోగం ప్రజా నిధులకు విస్తృతంగా దుర్వినియోగం చేయడానికి దారితీసిందని గత నెల తనిఖీల ద్వారా వెల్లడైనట్టు అధికారులు వివరించారు. ఇక కొత్త చేయూత పెన్షన్ విషయానికి వస్తే డబ్బులు మార్చి రెండవ వారం అంటే వచ్చే సోమవారం నుంచి అందరికీ ఖాతాలో జమ చేయబోతున్నామని ప్రభుత్వం అయితే తెలిపింది. మొదట 10 జిల్లాలకు సోమవారం రోజు జమ చేయబోతున్నామని ప్రభుత్వం అయితే సమాచారం ఇచ్చింది. కానీ అవి ఏ ఏ జిల్లాలు అనేది మెన్షన్ చేయలేదు.
గత జనవరి నెల యొక్క పింఛన్ డబ్బులు కూడా సోమవారం నుంచి జమ చేయబోతున్నట్టు ప్రభుత్వం తెలిపింది. ఎందుకు ఇంత లేట్ అంటే రేపు ఆదివారం కాబట్టి బ్యాంకులు బంద్ ఉంటాయి కాబట్టి సోమవారం నుంచి అయితే ఈ డబ్బులు జమ చేయబోతున్నామని ప్రభుత్వం తెలిపింది. ఇలాంటి మరెన్నో వివరాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉంటే నేను పెట్టిన వీడియో ద్వారా మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే వీడియో ఇన్ఫర్మేషన్గా అనిపిస్తే లైక్ చేయండి.